Kurnool జిల్లా ఆదోని మండలం ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రిని వారి గృహంలో మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాల్వాతో పూలమాలలతో సత్కరించారు కర్నూల్ జిల్లా వై.ఎస్.ఆర్.సీ.పీ సెక్రటరీ శ్రీలక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఏపీ స్టేట్ రజక కార్పొరేషన్ చైర్మన్గా సావిత్రికి పదవి రావడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఆదోనిలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో వీరిరువురు ఉమ్మడిగా ఒకే స్టేజ్పై కలిసి పనిచేసిన అనుభవాలను ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. సావిత్రి న్యాయవాదిగా మరో ప్రక్క స్వచ్ఛంద సేవా కార్యకర్తగా she team ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారని, వారి సేవలకు ప్రభుత్వం తగిన గుర్తింపు ఇచ్చిందని, ఇంకా మంచి మంచి పదవులు అలంకరించాలని స్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆవిడ తెలిపారు. ముఖ్యంగా స్నేహానికి ఏ పార్టీలు పదవులు అడ్డురావని, పార్టీల పరంగా వేరువేరు భావజాలాల్లో ఉన్నప్పటికీ స్నేహితులుగా ఎప్పటికీ కలిసి ఉంటామని ఆవిడ వ్యక్తం చేశారు.
ఈరోజు గౌరవనీయులు న్యాయవాది అయినటువంటి సావిత్రి మేడం గారికి నిన్నటి దినమున కూటమి గవర్నమెంట్లో భాగంగా రజక కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే స్టేట్ లెవెల్లో మన ఆదోనికి, మన ఆదోని కోడలికి ఈ పదవి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మేడం గారు నేను దాదాపుగా 10 ఇయర్స్ పైన కూడా వివిధ అంటే పోలీస్ స్టేషన్స్లో కౌన్సిలింగ్ కానివ్వండి, గతంలో ఉన్నటువంటి సిటీంలో కూడా మేము నిస్వార్థంగా సర్వీస్ చేయడం జరిగింది. ప్రతి ఏరియా, ప్రతి విలేజ్కి వెళ్ళి అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మేడం గారు సుపరిచితులు. మరి నిన్నటి దినమున పోస్ట్ రావడం, ఎందుకంటే మన ఆదోనికి ఒక మహిళకి రావడం చాలా సంతోషం. మేడంకి వస్తే మాకు వచ్చినట్టుంది. ఆ విధంగా ఈరోజు మేడం గారికి చిన్న సన్మానం నా తరపున, వైఎస్ఆర్సీపీ మహిళ తరపున. ఇది ఆదోని సాంప్రదాయం అంటే ఇది మాకు పార్టీలు ఉండవు. ఇక్కడ మన ఆదోని వాసులంతా ఒకటిగా ఈరోజు నేను వచ్చి మేడం గారికి
ఈరోజు కూటమి ప్రభుత్వము బీజేపీ తరపున మాకు కేటాయించిన రజక కార్పొరేషన్ చైర్మన్ బాధ్యత నాకు అప్పగించినందుకు మా కూటమి నాయకులకు, అలాగే మా రాష్ట్ర పెద్దలు పురంధరేశ్వరి గారు, అలాగే మా సంఘటన మంత్రి మధుకర్జీ గారికి, అలాగే మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, పార్టీలు ఏవైనా స్నేహంకు ఏది అతీతం కాదు అనే ఒక నినాదంతో గత 10 సంవత్సరాల నుండి ఒక షీ టీంలో కానీ లేదా చైల్డ్ మ్యారేజెస్ అవాయిడ్ చేయడంలో కానీ, ఎదుర్కోవడంలో, సమస్యలను ఎదుర్కోవడంలో కానీ, ఒక మహిళ సమస్య అని మా ముందుకు వచ్చినప్పుడు లక్ష్మి వరకు ఏ సమస్య వచ్చినా నా వరకు లీగల్ గా తీసుకురావడం కానీ, ఇవన్నీ మేము కలిసి వర్క్ చేసాం, టీం వర్క్ చేసాం షీ టీంతో గత 10 ఏళ్ళుగా. ఆ అనుబంధం మా మధ్యలో ఉంది. ఆ అభిమానంతో ఈరోజు నాకు ఒక సన్మానం చేయడానికి లక్ష్మి నా దగ్గరికి రావడం చాలా సంతోషించాను. ఎందుకంటే మేమంతా మహిళ సమస్య అని అంటే మేము పార్టీలను పక్కన పెట్టేసి మహిళల సమస్యలకు ఒకే గొంతుతో, ఒకే డయాసు పైన, ఒకే ఆలోచన విధానంతో ముందుకు వస్తాము. ఈ విషయంలో ఆదోనిని హర్షించదగ్గ విషయం ఏంటంటే సమస్య వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఒకే డయాస్ పైనకి వస్తాయి మహిళ సమస్యలు అన్నప్పుడు. అందుకు నిదర్శనము ఈరోజు ఒక వైసీపీ నాయకురాలిగా ఒక బీజేపీ నాయకురాలికి సన్మానం చేయడం అనేది చాలా సంతోషించే విషయము. లక్ష్మిని నేను ఎప్పుడూ గౌరవిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.